ఆఫ్ ఏంటంటే న్యూరాన్స్. మన బ్రెయిన్లో సెల్స్ ఉన్నాయి అంతే, ప్రతి చోట సెల్స్ ఉంటాయి కదా. మన బ్రెయిన్లోని బ్రెయిన్ సెల్స్ని న్యూరాన్స్ అంటాం అన్నమాట. ఈ న్యూరాను, ఆ పక్కన ఉన్న న్యూరాను, రెండు న్యూరాన్స్కి కనెక్షన్స్ ఫామ్ అవుతున్నాయి. సో ఎందుకు కనెక్షన్స్ ఫామ్ అవుతున్నాయి అంటే, మనం ఏమైనా నేర్చుకుంటున్నా, మనం ఏమైనా మెమరీకి యూస్ అవుతూ ఉంటుంది కదా, మనం గుర్తు తెచ్చుకుంటున్నా, మనం ఏమైనా వర్క్ చేస్తున్నా, ఆర్ ఏమైనా స్కిల్ డెవలప్, ఏమైనా ఫ్లూట్ వాయిస్తున్నామైనా, ఆర్ గిటార్ వాయిస్తున్నామైనా, ఏమైనా ఇలాంటివి ఏమైనా, ఆర్ ఈవెన్ ఎగ్జామ్స్ కోసమైనా ఇలాంటివి ఫామ్ అవుతాయి అన్నమాట. ఆ చుట్టూ ఉన్న రేస్లా ఉన్నాయి చూసారా అండి, అది కనెక్షన్స్ అన్నమాట. యాక్సాన్స్ అంటాం. ఈ యాక్సాన్స్, ఆ యాక్సాన్స్ రెండు కలిపి అప్పుడు కనెక్షన్స్ ఫామ్ అవుతాయి. కనెక్షన్ ఏంటంటే సినాప్సిస్ మధ్యలో ఫామ్ అయ్యి ఇలా కనెక్షన్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. ఈ న్యూ సినాప్సిస్ వల్లే మనం గుర్తించుకుంటాం అన్నమాట. ఏవైనా ఏవైనా ఒకవేళ పోయాయి అంటే ఇవి మనకి అన్నీ మర్చిపోతాం.